హలో అందరికీ, welcome to Yasaswi vlogs. మేమైతే Chiluku dvadasi చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే తులసి మొక్క దగ్గర, ఉసిరి మొక్క దగ్గర నీట్గా క్లీన్ చేసుకున్నాము. మా అమ్మ అయితే ఇప్పుడు ముగ్గు వేస్తున్నారు. తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చి దీపాలన్నీ రెడీ చేసుకుంటున్నాము. దీపాలు మనం ఎన్ని పెట్టుకోవాలి అంటే అన్ని పెట్టుకోవచ్చు. మా అమ్మ అయితే మొత్తం ముగ్గులు వేసేసారు. చూడండి అలా కలకలలాడిపోతుందో, చాలా బాగున్నాయి కదా ముగ్గులు. ఈరోజు ఉసిరి మొక్కకి తులసి మొక్కకి పెళ్లి చేస్తారు కదా, అంటే మనం ఉసిరి మొక్కని విష్ణుమూర్తిగా, తులసి మొక్కని లక్ష్మీదేవిగా కొలుస్తాం కదా. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పెళ్లి చేస్తారు ఈరోజు. ఇక మొత్తం అన్ని కూడా నీట్గా ముగ్గులు వేసేసుకున్న తర్వాత దీపాలు అయితే పెడుతున్నాము. ఇలా మా అమ్మ ముగ్గు వేశారు కదా, అందులోనే కొన్ని దీపాలను అయితే ఇలా పెడుతున్నారు. ఇలా ఒక పీట వేసుకొని ప్రసాదం పెట్టి పూజ అయితే చేసుకున్నాము. తులసి మొక్కకి ఉసిరి మొక్కకి కూడా యజ్ఞోపవేదం వేసి పసుపు కుంకుమతో పూజ చేసుకున్నాము. తర్వాత దీపాలన్నింటినీ కూడా వెలిగిస్తున్నాము. ఇలా చుట్టూరు కూడా డెకరేట్ చేసుకున్నాం అనమాట. ఫ్లవర్స్ అవి వేసి చాలా నీట్గా డెకరేట్ చేసుకున్నాము. మా అమ్మ ముగ్గులు చాలా బాగా వేస్తారు. పూత కూడా చాలా సన్నగా భలే వస్తుంది. చూడండి చుట్టూ ఎలా వేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది, కలకల ఆడిపోతుంది కదా. Chiluku dvadasi మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. లాస్ట్ టూ ఇయర్స్ నుండి మాకు Chiluku dvadasi చేసుకోవడానికి అయితే అసలు కుదరట్లేదు అనమాట. ఏదో ఒక అడ్డు వస్తూనే ఉంటుంది. ఈ ఇయర్ అయితే మాత్రం చాలా బాగా జరుపుకున్నాము, ఏ అడ్డు లేకుండా చాలా బాగా జరిగింది. చూడండి దీపాలన్నీ కూడా ఇలా పెట్టుకున్నాము. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఆల్రెడీ ఉసిరి మొక్కలను ఒక బకెట్లో వేసుకుని పెట్టుకున్నాం కదా, కానీ ఉసిరికాయలతో ఉండాలి అని అన్నారని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద పెద్ద ఉసిరి చెట్లు ఉంటాయి కదా, ఆ రొబ్బ అయితే తీసుకొచ్చామన్నమాట. కాయలతో రొబ్బ తీసుకొచ్చి బకెట్లోనే వేసాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.